రాయలసీమ, దక్షిణ కోస్తాపై వరుణుడు ప్రతాపం చూపాడు. మొన్నటి వరకు ఇటువైపే చూడని వానదేవుడు కరువు ప్రాంతాన్ని ఒక్కసారిగా కమ్మేశాడు. ఆకాశానికి చిల్లులు పడినట్లు కురిసిన కుండపోత వర్షానికి తిరుపతి నగరం జలమయం కాగా ఆధ్యాత్మిక క్షేత్రం తిరుమలలో భక్తులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. చిత్తూరు జిల్లాలోని జలాశయాలన్నీ నిండుకుండలను తలపిస్తుండగా నెల్లూరు, ప్రకాశం, గుంటూరు జిల్లాల్లోనూ విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు చిత్తూరు జిల్లాలో వాగులు, వంకలన్నీ పొంగి పొర్లుతున్నాయి. అనేక జలాశయాల గేట్లు ఎత్తేశారు. చెరువుల నిండి ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. పలు చెరువులకు గండ్లు పడ్డాయి. తిరుపతిలో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఎస్వి విశ్వవిద్యాలయంలో పీజీ పరీక్షలు వాయిదా వేశారు. తిరుపతి, చిత్తూరు, శ్రీకాళహస్తి, సత్యవేడు, పుత్తూరు, నగరి ప్రాంతాల్లో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. అనేక ఇళ్లు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. జిల్లా వ్యాప్తంగా సగటున 10 నుంచి 15 సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యింది. జిల్లాలో వంకలు, వాగులు, నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. జిల్లాలో ఎన్టీఆర్, అరణియార్, కళ్యాణి జలాశయాలకు భారీగా నీరు చేరుతోంది. జిల్లాలో 1200 చెరువులు నిండుకుండల్లా మారాయి. 3 చెరువులకు గండ్లు పడ్డాయి. పలు చెరువులకు గండ్లు పడే అవకాశం ఉండటం వల్ల అధికారులు అప్రమత్తమయ్యారు. చెరువులు, గండ్లను ఎప్పటికప్పుడు పూడ్చాలని కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు.
ఏ రాజేష్, గేట్లు స్టక్ చేసేది తీసినారు సార్.
గోడ కట్టారు, ఇదే డ్యామేజ్ అయిందని.
గేట్ కూలిపోతుంది ఇదే.